Hi hello welcome to K Y D kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ పెసరపప్పుతోటి సింపుల్గా gulab jamun ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసుకునే gulab jamun పిండితో కాకుండా ఇలా ఒకసారి పెసరపప్పుతోటి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను ఒక చిన్న కప్ తోటి బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను చిన్న కప్ తోటి రైస్ని వేసుకుంటున్నాను. అలాగే రైస్ ఎంతైతే తీసుకుంటామో పెసరపప్పును కూడా అంతే తీసుకోవాలి. ఒక చిన్న కప్ తోటి పెసరపప్పు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి కడాయిని తీసుకున్నాను. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పెసరపప్పుని కడాయిలో వేసుకొని కొంచెం డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం వాటర్తో కడిగి తీసుకుంటాం కాబట్టి వాటర్ కంటెంట్ అంతా పోయి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా వేయించి తీసుకోండి. ఇలా వేయించిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి చల్లారే అంతలోపు నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను పాకం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని తీసుకున్నాను. ఇందులో ఒక కప్ తోటి షుగర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి నేను రెండు కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీరు షుగర్ సిరప్ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా చక్కెరని యాడ్ చేసి వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ నేను కొద్దిగా తక్కువనే చేస్తున్నాను. ఇలా షుగర్ సిరప్ పాకం రానవసరం లేదు, కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి వే ఇలాచి పౌడర్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యాన్ని పెసరపప్పుని మిక్సీలో వేసి తీసుకుంటున్నాను. చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకున్నప్పుడు మెత్తగా పౌడర్ అయ్యేటట్టు చేసుకోవాలి, బరుసులు లేకుండా. పౌడర్ అయితేనే gulab jamun బాగా వస్తాయి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిని తీసుకున్నాను. అందులో కొద్దిగా నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ముందుగా మనం మిక్సీకి వేసి పెట్టుకున్న బియ్యము పెసరపప్పు పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకొని తీసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు అలాగే కలుపుకుంటూ తీసుకోండి. ఇలా కలిపిన తర్వాత నేను ఒక కప్పు పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా స్మూత్గా వస్తుంది. అలాగే ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేసే చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉంటే ఉండలు కడుతుంది, అందుకే స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉండలు కట్టకుండా బాగా కలిపి తీసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి చేసుకుంటే అడుగంటుతుంది, కడాయికి అంతా పట్టేసినట్టు అయిపోతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టయితే సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ తీసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత పిండి కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకుంటూ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు అయితే సరిపోతుంది. ఈ విధంగా పిండి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ప్లేట్లో పెట్టి తీసుకోండి. చల్లారిన తర్వాత ఇందులో నేను కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల కొంచెం gulab jamun పొంగినట్టు వస్తాయి. ఇలా కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని తీసుకోండి. ఇలా స్మూత్గా అయ్యేటట్టు కలిపి తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేను ముందుగానే ఒకే సైజ్ రావడానికి కొన్ని ఉండల్లాగా చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ముందే ఉండలు చేసుకొని పెట్టుకోవడం వల్ల ఒకే సైజు లాగా వస్తాయి, అలాగే ఈజీ అవుతుంది చేసుకోవడం. ఇలా ఉండలన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక బౌల్ని తీసుకొని స్మూత్గా వచ్చేలాగా కొంచెం ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల కొంచెం క్రాక్స్ ఏం లేకుండా స్మూత్గా వస్తాయి. ఇలా ఉండల్లాగా చేసుకున్నవన్నీ ఇలా స్మూత్గా అయ్యేటట్టు రోల్ చేస్తూ తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. అన్నీ ఒకేసారి చేసి ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. ఇందులో నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేడైన తర్వాతనే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేడైన తర్వాతనే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వేసుకున్న తర్వాత వెమ్మటే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అందులోనే ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోండి, బాగా కుక్ అవుతాయి పచ్చిగా లేకుండా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోండి. ఒకవేళ చల్లారినట్లయితే కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల గులాబ్ జామున్కి సిరప్ బాగా పడుతుంది. ఇలా సింపుల్గా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D kitchen.